3 నెలల అన్లిమిటెడ్ కాలింగ్తో పాటు డేటా ప్లాన్ ధర కేవలం ఒక్క రూపాయికే. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటో తమ్నెల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వెళ్ళే ఆస్కారం ఉంటుంది. రిలయన్స్ jio కొత్త సరసమైన డేటా ప్లాన్ను అందిస్తుంది. ఇది కాల్స్ చేయడానికి మరియు మొబైల్ ఫోన్ను ప్రధానంగా ఉపయోగించే వినియోగదారులకు ప్రత్యేకమైన ప్రయోజనంగా ఉంటుంది. ఈ కొత్త ప్లాన్ల వివరాలు, ఫీచర్లతో తక్కువ ఖర్చుతో కూడిన పరిష్కారాన్ని అందిస్తుంది. jio యొక్క 499 రీఛార్జ్ ప్లాన్ 84 రోజుల పాటు చెల్లుబాటుతో 6 GB డేటాను, 1000 ఎస్ఎంఎస్లను లభిస్తాయి. అదనపు ప్రయోజనాలు చూసుకుంటే jio TV, jio movies మరియు jio క్లౌడ్ యాక్షన్, ఉచితంగా jio సినిమా ప్రీమియర్ సబ్స్క్రిప్షన్, ఖచ్చితంగా సామర్థ్యం విచ్ఛిన్నమైనప్పుడు ఈ ప్లాన్ ప్రభావితంగా రోజుకు ఒక్క రూపాయి ఖర్చు అవుతుంది. ఇది కాల్స్ కోసం ప్రాథమికంగా ప్లాన్ అవసరం. అయితే కొంత డేటా మరియు ఎస్ఎంఎస్ల ప్రయోజనాలను కోరుకునే వినియోగదారులకు ఇది అత్యంత పొదుపుగా ఉండే ఎంపిక. లభ్యత: ఈ ప్లాన్ my jio app ద్వారా యాక్టివేట్ చేసుకోబడుతుంది మరియు పేటిఎం లేదా ఫోన్పే వంటి ఇతర ప్లాట్ఫామ్లతో కనిపించవచ్చు. అదనపు jio రీఛార్జ్ ప్లాన్లు: 799 రీఛార్జ్ ప్లాన్ 84 రోజులు చెల్లుబాటుతో అపరిమిత కాలింగ్, 1.5 GB data, రోజుకు 100 ఎస్ఎంఎస్లు, jio TV, jio cinema మరియు jio cloud acts. ఇక రెండోది చూసుకుంటే 666 ఈ రీఛార్జ్ ప్లాన్ 70 రోజులతో చెల్లుబాటు. ఈ ప్లాన్ కొంచెం తక్కువ చెల్లుబాటుతో అవసరం అయినప్పుడు గణనీయమైన రోజువారీ డేటా మరియు అపరిమిత కాలింగ్ ఎంపికను కోరుకునే వినియోగదారులు బాగా ప్రాచుర్యం పొందుతారు. రాబోయే jio ఫీచర్లు: రెండు కొత్త యాప్లను ప్రారంభించాలని యోచిస్తుంది. ట్రాన్స్లేట్ మరియు jio సేఫ్ అనే భవిష్యత్ ప్లాన్లతో చేర్చబడుతున్నాయి. మరి ఈ యాప్లు కొన్ని ప్లాన్లలో మొత్తం ధరను పెంచినప్పటి ఆ వినియోగదారులకు గణనీయమైన విలువ జోడిస్తాయి. jio వివిధ అవసరాలను తీర్చే విలువ ఆధారిత ప్లాన్లను అందిస్తూనే ఉంటుంది. కస్టమర్లు వారి నిర్దిష్ట అవసరాలకు సరిపోయే ప్లాన్లను ఎంచుకోవడం సులభం చేస్తుంది. మీకు కాల్స్పై దృష్టి సారించే ప్లాన్ లేదా డేటాతో కూడిన బ్యాలెన్స్డ్ ప్లాన్ కావాలన్నా jio ఎంచుకోవడానికి అనేక ఎంపికలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.